Hello friends, welcome back to our channel. రవాణా శాఖ అధికారులు తనను లంచం అడిగారని ఇవ్వనందున తన లారీపై అక్రమంగా కేసు నమోదు చేశారని జిల్లా కలెక్టర్కు అలాగే పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేశాడు ఓ లారీ డ్రైవర్. ఈ సంఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా మక్తల్కు చెందిన లారీ డ్రైవర్ రాజు పత్తిలోడుతో తణుకు వస్తుండగా ఏలూరు కలపర్రు టోల్గేట్ వద్ద రవాణా శాఖ అధికారులు ఆపారు. ఇక అతని వద్ద పత్రాలన్నీ నిబంధన ప్రకారమే ఉన్న పదిహేను వేలు డిమాండ్ చేశారని బాధితుడు తెలిపాడు. డబ్బులు ఇవ్వడానికి నిరాకరించడంతో అధిక లోడు ఉన్నట్లు చెప్పి ఇరవై వేలు చలానా రాశారని, కాళ్ల మీద పడి బతిమలాడినా వినకుండా లారీని ఆర్టీఓ కార్యాలయానికి తరలించారని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు న్యాయం చేయాలంటూ ఏలూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో జిల్లా కలెక్టర్కు బాధితుడు ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉంటే ఓ డ్రైవర్ పోలీసులకు చిక్కకుండా పరారయ్యేందుకు చేయని ప్రయత్నమే లేదు. ఈ డ్రైవర్ను కేవలం పోలీసులు మాత్రమే కాదు, స్థానికులు, ఇతర వాహనదారులు కూడా వెంబడించారు. గజ ఈతగాళ్లను సైతం కిలోమీటర్ల దూరం ఈతకొట్టేలా చేశాడు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి వద్ద ఓ లారీ డ్రైవర్ వీరంగం నెలకొల్పాడు. మద్యం మత్తులో టిప్పర్ను నడిపి వాహనాలను ఢీకొట్టాడు. స్థానికులు, ఇతర వాహనదారులు అతన్ని వెంబడించడంతో ఆగకుండా అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నించి పోలీసులను ముప్పతిప్పలు పెట్టాడు. టిప్పర్తో సహా సంగం బ్యారేజ్ వైపు దూసుకువెళ్లాడు. దీన్ని గమనించిన పోలీసులు వెంటనే సంగంలో కాపు కాయడంతో వెంటనే టిప్పర్ను సంగం బ్యారేజ్ సమీపంలోని కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువ గట్టుపై టిప్పర్ ఆపేసి ప్రజలను వెంటనే కాలువలోకి దూకేశాడు. ఇలా కాలువలో ఈత కొట్టుకుంటూ పరారవ్వాలనుకున్నాడు. పోలీసులు మరింత అప్రమత్తమై గజ ఈతగాడి సాయంతో పట్టుకోవాలనుకున్నారు. ఇలా కిలోమీటర్ దూరం ఈత కొట్టుకుంటూ వెళ్ళాడు. చివరికి పోలీసులకు చిక్కాడు. ఏ వాహనానికైనా ముందు దాని కండిషన్ చెక్ చేయడం తప్పనిసరి. అంతా బాగుంది అని నిర్ధారించుకుంటేనే రోడ్డు మీదకు వెళ్లడం సరైన పద్ధతి. కానీ ఇక్కడ ఆ లారీ డ్రైవర్ చాలా పెద్ద తప్పు చేశాడు. నిర్లక్ష్యమో లేక ఏం జరుగుతుందిలే అన్న ధీమాతోనో తను చేసిన తప్పు వల్ల చాలామంది ఇబ్బంది పడాల్సి వచ్చింది. నాగారం మున్సిపల్ పరిధి ఎస్పీ నగర్లో మెయిన్ రోడ్డుపై వెళుతున్న ఓ లారీ నుంచి ఆయిల్ లీక్ అయింది. అది గమనించిన ద్విచక్ర వాహనదారులు దానిపై నుంచే వెళ్లడంతో జర్రున జారి ఒకరి తర్వాత ఒకరు రోడ్డుపై బోల్తాపడ్డారు. అలా దాదాపుగా ఇరవై మందికి గాయాలయ్యాయి. తద్వారా ఒకరు చేసిన తప్పిదానికి అంతమంది ఇబ్బంది పడాల్సి వచ్చింది. జారిన బండ్లతో రోడ్లపై ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ఆ తర్వాత అదే మార్గంలో వస్తున్న కొందరు దీనిని చూసి రూట్ మార్చుకుని వెనక్కు తిరిగి వెళ్ళిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు రోడ్డుపై నుంచి ఆయిల్ను తొలగించే ప్రయత్నం చేశారు. ఇక ఆ మార్గంలో వచ్చే వాహనదారులు ఇబ్బందులు పడకుండా పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.